కుర్తాళం లలితపీఠం ఉత్తరాధికారిగా పట్టాభిషిక్తులైన దత్తేశ్వరానంద భారతి స్వామీజీ తొలిసారిగా నగరానికి వచ్చారు. స్వామివారి రాక సందర్భంగా శోభాయాత్ర నిర్వహించి దత్తేశ్వరానంద భారతిని పురవీధుల్లో ఊరేగించారు. పీఠం సాంప్రదాయం ప్రకారం వేద పండితులు స్వాగతం పలికారు.
నగర వీధులు ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరిశాయి. కుర్తాళం లలితాపీఠం ఉత్తరాధికారిగా పట్టాభిషిక్తులైన దత్తేశ్వరానంద భారతి స్వామీజీ తొలిసారిగా విశాఖకు విచ్చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన శోభాయాత్ర కన్నుల పండుగగా సాగింది. మేళతాళాలు, కోలాటం, వేదమంత్రాలు, నాదస్వరం, భక్తులు చేసిన దైవనామస్మరణతో శోభాయాత్ర భక్తి శ్రద్ధల నడుమ వైభవంగా నిర్వహించారు. స్వామివారి రాకను పురస్కరించుకొని నిర్వహించిన శోభాయాత్రలో దత్తేశ్వరానంద భారతిని పురవీధుల్లో ఊరేగించారు. రామలింగేశ్వర స్వామి ఆలయం నుండి లలితాపీఠం వరకు శోభాయాత్ర సాగింది. దత్తేశ్వరానంద భారతీ స్వామి భక్తులను ఆశీర్వదిస్తూ పీఠానికి చేరుకున్నారు. పీఠం సాంప్రదాయం ప్రకారం వేద పండితులు స్వామీజీకి ఘన స్వాగతం పలికారు. శోభాయాత్రలో లలితాపీఠం కమిటీ ప్రతినిధులు, పలువురు ప్రముఖులు, భక్తులు విశేషంగా పాల్గొన్నారు. శోభాయాత్ర సాగిన రహదారులన్నీ ఆధ్యాత్మిక చింతనతో మారుమోగిపోయాయి.